ఒక ఇది ఉంది. ఇప్పుడు విజయవాడలో ఇప్పుడు కొత్త సెక్రటేరియట్లు సో ఇవన్నీ కట్టారు కదా.
అవును.
కట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన పర్మనెంట్గా ఉందాం అనుకున్నాడో ఏమో, అక్కడి నుంచి కృష్ణా రివర్ని దాన్ని వెనక్కి తీసుకొచ్చారు వాస్తు కోసం.
ఓకే.
ఒక కాలువ గట్టి తీసుకొచ్చి నీళ్లు పారాలంట అక్కడ.
ప్రవాహం మార్చారు.
ప్రవాహాన్ని ప్రవాహానికి ఒక ఉపనదిలాగా చేశారు అనుకోండి, ఏదో చేశారు సంథింగ్ చేసి ఒక సబ్లైన్ లాగా నీళ్లు తీసుకొచ్చి చేశారు.
ఓకే. ఓకే. సబ్ లైన్ లాగా.
చేసే కనుక ఆయన అయిపోయాడు, వెళ్ళిపోయాడు.
ఓకే. ఈయన కూడా అంతే.
ఇప్పుడు ఈయన ఇల్లు కట్టాడు, ప్రగతి బిల్డింగ్ ఏదో కట్టాడు, తర్వాత ఇది కట్టాడు. ఆయన రాజ్యం ఎవరిది ఇప్పుడు ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారు కట్టిందే ఎక్కువ అనుకున్నాం మనం.
Secretariat. అవును.
అది చాలదని చెప్పి ఇంకో మంచి బిల్డింగ్ను కూలగొట్టి 500-600 కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ బిల్డింగులు చేసి ఈయన వాస్తు కోసం కట్టుకున్నాడు, మళ్ళీ ఇది కట్టాడు వాస్తు కొత్తది వాస్తుకి ఇష్టం కట్టాడు.
కొత్తది.
ఎవరు వాస్తు కట్టినా కానీ నెక్స్ట్ వాస్తు ఉండరు వాళ్ళు. అంటే మనకి ఈ మధ్య కనపడుతున్నాయి చెప్తున్నాను.
వర్కౌట్ అవ్వట్లా ఎందుకో.
వర్కౌట్ అవ్వట్లేదంటే ఇవాళ నేను ఇవాళ ఉంటాను సీట్లో, రేపు మీరు ఉంటారు సీట్లో. నాకు వాస్తు అంతకు ముందు ఉన్న వాళ్ళకి పనికొచ్చిన వాస్తు నీకు పనికిరాదని నువ్వు అనుకోవటంలో నీ మూర్ఖత్వం.
Right.
Vastu is nothing but science. సైన్స్ను నమ్ము, మూర్ఖత్వాన్ని నమ్మొద్దు. మనం సైన్స్ని నమ్మటం మానేసి మూర్ఖత్వం ఎవరో చెప్తారు.
ఓకే.
ఇప్పుడు మీరు చెప్పే వాస్తు వేరుంటుంది, నేను చెప్పే వాస్తు వేరుంటుంది.
అవును.
సో మోడరేట్గా ఉండి మనకి ఏంటి ఏం బాగుంటుంది ఏది బాగో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే తప్పులేదు, నమ్మకం కాబట్టి. అందుకని మొత్తం కూలగొట్టి మొత్తం కడతాను చేస్తాను అంటే ఇట్లా ఉంటాయి రిజల్ట్స్.
అది రోలెక్స్ స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేస్తా అన్నట్లు. సార్ ఇక్కడ మొత్తం ఎంటైర్ తెలంగాణ ఎలక్షన్ చూసుకుంటే నెల, నెలన్నర నుంచి మంచి కమర్షియల్ మూవీ అన్నట్లుగా నడిచింది. అందరికీ ఒక్కొక్క హైలైట్స్ ఉంది. కాంగ్రెస్ వచ్చేసి మేము గవర్నమెంట్ ఫామ్ చేసాం అన్న సంతోషంలో ఉన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు వచ్చేసి మేము మరీ చంద్రబాబు అంత దారుణంగా కాదు, ఒక గౌరవప్రదంగానే ఓడిపోయాము, మరీ అంత వరస్ట్గా ఏం ఓడిపోలేదన్న అది బాధతో కూడిన సంతోషం అన్నీ కలగలిపిన ఎమోషన్స్లో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. రేపు 1 నుంచి 8కి ఎదిగాము, ఇద్దరు సీఎంలను ఓడించామనే సంతోషంలో బీజేపీ ఉన్నారు. జనసేన పరిస్థితి ఏంది సార్? వాళ్ళకి అసలు పాపం మాటల్లో చెప్పుకోలేని బాధ వాళ్ళది. ఎలా చూడొచ్చు జనసేన పరిస్థితి?
అంటే వాళ్ళు అసలు లాస్ట్ మినిట్ దాకా లేరు కదా, లాస్ట్ మినిట్లో వచ్చారు.
అవును.
అసలు ఫస్ట్ థింగ్ ఏంటంటే జనసేన అనే పార్టీకి ఫ్యాన్లుగా ఎక్కువ. ఇప్పుడు వీళ్ళని ఇక్కడ బీజేపీ వాడుకున్నా అక్కడ తెలుగుదేశం వాడుకున్నా జనాన్ని సమీకరించడానికి డబ్బులు ఖర్చు కాకుండా ఉండటానికి ఆయన్ని వాడుకోవటం తప్పిస్తే ఆయన ఓట్లు తెస్తాడని నమ్మకం ఎవరికీ లేదు.
ఓకే. ఓకే.
ప్రూవ్ అయింది ప్రాక్టికల్‌గా.
ప్రాక్టికల్గా అంతకు ముందు ప్రూవ్ అయింది, ఇప్పుడు ప్రూవ్ అయింది.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ మధ్య ఏమనుకున్నాం మనం, ఆంధ్రాలో పర్సంటేజ్ పెరిగిపోయింది, ఆయనకి అంతకుముందు 6 ఉండేది, ఇప్పుడు 16 20 వచ్చేసింది.
అవును.
అందుకని ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ఎక్కువ సీట్లు ఇచ్చేస్తారు, 50 60 70 ఇస్తారు అన్న లెవెల్కి వెళ్ళిపోయింది.
టాక్ అయితే వచ్చింది.
టాక్ వచ్చింది. ఈ టాక్ వచ్చిన టైంలో ఇక్కడికి వచ్చాడు ఆయన. ఇక్కడికి వస్తే ఇప్పుడు అక్కడ పెరుగుంటే ఇక్కడ పెరుగుతుంది ఆటోమేటిక్గా.
ఆ!
అది కాకుండా చంద్రబాబు నాయుడు గారి కోసం ఆయన చేస్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పార్టీ వాళ్ళంతా ఇటు సపోర్ట్ చేయాలి, ధర్మంగా వాస్తవానికి చేయాలి.
వాస్తవం. అవును. వాస్తవానికి.
ప్లస్ బీజేపీ చేయాలి. బీజేపీ ఇక్కడ ఆల్రెడీ ఉంది, బీజేపీ కొత్త పార్టీ, అక్కడ ఆంధ్రాలో లేదు.
అవును.
ఆంధ్రాలో జీరో. ఈయనతో కంపేర్ చేస్తే ఆంధ్రాలో అసలు ఏమీ లేదు అక్కడ.
నథింగ్.
అక్కడ పెద్ద పార్టీ జనసేన బీజేపీకి, ఇక్కడ భారతీయ జనతా పార్టీ పెద్ద పార్టీ, ఇతను చాలా చిన్నది.
అవును. పెద్దది.
సో భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తే కూడా ఈయనకి 5,000 ఓట్లు మించి రాలే ఇక్కడ, ఎక్సెప్ట్ కూకట్పల్లి.
అవును.
కూకట్పల్లి అనేటప్పటికీ అదేదో తెలుగు వాళ్ళు వేసారు, ఇది మన తెలుగుదేశం వాళ్ళు వేసారంటారు, కానీ సిటీలో జనతా పార్టీ ఎప్పటి నుంచో ఉంది, బీజేపీ ఎప్పటి నుంచో ఉంది. బీజేపీ ఓట్లు అనేందుకు లెక్క వేయట్లేదు వీళ్ళు, అది నాకు అర్థం కావట్లా.
కూకట్పల్లి బీజేపీ ఆఫీస్ అసలు అదొక ల్యాండ్ మార్క్.
అవును, ల్యాండ్ మార్క్ అది. అక్కడ వాళ్ళ ఓట్లు ఉన్నాయి కదా, వాళ్ళ ఓట్లు లెక్క వేయకుండా ఇదంతా మా వీళ్ళు వేసారు, వాళ్ళు వేసారు, వీళ్ళు వేసారు అని లెక్కలేస్తారు. సో ఏదో ఆయన వెళ్ళాడు ఆ రోజు నడ్డా గారు, ఈయన వెళ్ళి అక్కడ కన్వర్సింగ్ కూడా చేశారు.
అవును. శేర్లింగంపల్లి.